అందరికీ నమస్తే, నేను మీ Thirupathi. Pushpa cinema hero Allu Arjun versus Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి టాపిక్ ఈ రోజు నుండి ఎండ్ కార్డు పడబోతున్నది. కాంగ్రెస్ హైకమాండ్ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఈ టాపిక్ ఇప్పుడు డెడ్ లైన్ పెట్టండి, సరిపోతుందిగా, మీరు చేసినటువంటి పెంట చాలు, అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు ఇది, అయినా కూడా మీరు అక్బరుద్దీన్ తోటి క్వశ్చన్ అడిగిపించుకొని మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అక్బరుద్దీన్ జీ నేను హిందీలో కాకుండా తెలుగులో మాట్లాడతా అని చెప్పి ఒక పర్మిషన్ తీసుకునేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా కాంగ్రెస్ హైకమాండ్ కు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు పిన్ టు పిన్ చెప్పిరట. తెలంగాణలో జరిగినటువంటి పరిణామము, అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు, అల్లు అర్జున్ అరెస్ట్ చేసినటువంటి వ్యవహారము, తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంతో పాటు మళ్ళా విచారణకు పిలిచినటువంటి వ్యవహారము, అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు కొంత ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారు, తిడుతా ఉన్నారు. అలాగే సినిమాకు సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు పెద్దలు కాంగ్రెస్ హైకమాండ్ కు కంప్లైంట్ కూడా ఇచ్చిరట. సార్ మమ్మల్ని నానా రకాలుగా ముప్పతిప్పలు పెడుతున్నారు, ప్రీమియర్ షో లేదని చెప్తున్నారు, లేకపోతే టికెట్లు పెంపుకు మేము ఒప్పుకోమని చెప్తా ఉన్నారు, ఆఖరికి మా నోట్ల మన్ను పోసేటటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది, ఎట్లనో అట్లా మీరే సెట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ దాకపోయింది చర్చ. అయితే దీపాదాస్ మున్షి కూడా చాలా మంది సినిమాకి సంబంధించిన సంబంధించిన సినీ ఇండస్ట్రీ పెద్దలు, దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కదా, ఆమె కొంత కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారట. మేడం మీరే కొంచెం ఆలోచన చేయండి, మీరు పట్టించుకునే ప్రయత్నం చేయండి, ముఖ్యమంత్రికి చెప్పినా ముఖ్యమంత్రి వింటలేడు, మమ్మల్ని టార్గెట్ చేసేటటువంటి విధంగా రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది, మీరే సెట్ చేయండి అని చెప్పి దీపాదాస్ మున్షి గారికి చెప్తే ఆమె హైకమాండ్ తో డిస్కస్ చేసింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, రేవంత్ రెడ్డి ఏ పని చేయాలన్నా కూడా కాంగ్రెస్ హైకమాండ్ చెప్తేనే అవుతుంది, లేకపోతే ఉత్తగానే రేవంత్ రెడ్డి చేసేటటువంటి వ్యవహారం ఉండదు. అయితే హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళతో డిస్కస్ చేయండి, మాట్లాడండి, వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి ఏం కావాలో, అసలు మీకు మీకున్నటువంటి డిస్టర్బెన్స్ ఏంది వాళ్ళతోటి, ఆ సినిమాకి సంబంధించిన వ్యక్తులకు ప్రభుత్వంతో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ ఏంది, అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం లోపం వస్తుంది అనేది కూర్చొని చదువుకోండి, సెట్ చేసుకోండి, కానీ అనవసరంగా పంచాయతీ పెట్టుకోకండి. మీరు సినిమా వాళ్ళని గెలిపితే సినిమా వాళ్ళు ప్రభుత్వాన్ని గెలికేటటువంటి అవకాశం ఉంటుంది, అంత రచ్చరచ్చ అవుతుంది, ఆగమవుతుంది పరిస్థితి ఎందుకు అని చెప్పి అటు హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తున్నాడు, అల్లు అర్జున్ తప్పు చేసిందని, లేకపోతే వీడియోలు రిలీజ్ చేయడము, లేకపోతే సినిమాకు మేము ప్రీమియర్ షోలకు టికెట్లకు మేము ధరలు పెంచము, అది చేస్తాం ఇది చేస్తాం అని మాట్లాడుతున్నాడు. అయితే సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ పెద్దలకు వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకు సోషల్ మీడియా పేజ్లు ఉంటాయి, వాళ్ళ వ్యవహారం అంత ఉంటది కదా. ఈ అల్లు అర్జున్ ఫ్యాన్స్ లేకపోతే సినిమా డైరెక్టర్లకు సంబంధించిన ఫ్యాన్స్, హీరోల ఫ్యాన్స్, వీళ్ళందరూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి వన్ ఇయర్ పాలనకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా. హైడ్రా వీడియోలు కొన్ని చాలా మంది జనం పెట్రోల్ పోసుకున్నారు, లేకపోతే రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడము, స్కూల్ పిల్లలు రోడ్ల మీదకి వచ్చి మమ్మల్ని ఫుడ్ చక్కగా పెడతలేరని చెప్పడము, కానిస్టేబుల్ బెటాలియన్ కానిస్టేబుల్ మొన్న బయటకు వచ్చి ధర్నాలు చేయడము, ఇవన్నీ కూడా చూసినాం కదా. ఇవన్నీ వీడియోలు అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి ఫ్యాన్స్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా పేజ్లలో వైరల్ చేస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవన్నీ ఇష్యూస్ కావా, ఇవి మీకు కనబడతలేవా, ఓన్లీ అల్లు అర్జున్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీ ప్రభుత్వంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి, అవి సరిదిద్దుకో, సెట్ చేసుకో అని చెప్పి ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఈ మొత్తం సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి వ్యవహారం సర్క్యులేట్ అవుతున్నది. తర్వాత రేవంత్ రెడ్డి వల్లనే మహారాష్ట్ర ఎన్నికలలో అక్కడ ఓడిపోయారు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అయితే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ గెలిపితే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి సోషల్ మీడియా పేజీలు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సోషల్ మీడియా పేజీలు ప్రభుత్వాన్ని గెలుకుతున్నాయి. కాబట్టి ఇవన్నీ బంద్ చేసుకోండి, అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వం పైన ఫోకస్ పెట్టండి, మీరు ప్రభుత్వం ఎట్లా నడపాలో ఆలోచన చేయండి, ఆరు గ్యారెంటీల పైన లేకపోతే రాబోతున్న ఎలక్షన్ పైన ప్రధాన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయండి. ఈ ఏదైతే Allu Arjun topic end card పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు ఇస్తే రేవంత్ రెడ్డి గారే దిల్ రాజును పిలిపించి, దిల్ రాజు ఆయన ఏదైతే తెలంగాణ ఫిలిం ఏదైతే ఉంటుందో అది మొత్తం వ్యవహారం ఉందో దానికి ఆయన చైర్మన్. అయితే దిల్ రాజుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టిఎఫ్డిసి అని ఉంటుంది దిల్ రాజు చైర్మన్, దానికి తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పి దిల్ రాజు దానికి చైర్మన్. దిల్ రాజు ఇల్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటది. దిల్ రాజుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరి అంతా సెట్ చేయి, అందరిని పిలిపించే ప్రయత్నం చేయి, ఒక దగ్గర కూర్చుందాం, మాట్లాడదాం, సెట్ చేసుకుందాం అని చెప్పి రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళకు ఫోన్లు చేసి రప్పించిందట. ఎంత ఘోరమో చూడుర్రి. ఇప్పుడు ఏదైనా ఇబ్బంది ఉందంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేయడమో లేకపోతే అపాయింట్మెంట్ తీసుకోవడమో కలవడమో చేస్తారు కదా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిల్ రాజుకు చెప్పిండట, అందరిని పిలిపి అందరు మనం కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చుందాం, మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం, మీకు కావాల్సింది ఏంది, నాకు కావాల్సింది ఏందో నేను మొత్తం అక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీలో పిలిపించే ప్రయత్నం చేసిండు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు చాలా మంది తప్పించుకున్నారు, రాలే. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కదా, జగన్మోహన్ రెడ్డి సినిమా టికెట్లకు ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మెగాస్టార్ చిరంజీవి చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకొని సొంత విమానంలో చిరంజీవి కొంతమంది సినిమా హీరోలను వాళ్ళని వీళ్ళని తీసుకొని ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయిండు. అక్కడ కూడా దిల్ రాజా చూసుకున్నాడు మొత్తం, దిల్ రాజా మొత్తం పూర్తి స్థాయిలో అన్ని వ్యవహారాలు చూసుకున్నాడు. మరి దిల్ రాజు ఇక్కడ ఎందుకు చూసుకోలేకపోయిండు అంటే జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డి కంటే పెద్ద ముఖ్యమంత్రి అన్నట్ట ఎట్లా? అందరు పోయిరు ఆంధ్రాకి, మహేష్ బాబు పోయిండు, మస్తు మంది వచ్చినారు, మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున, చిరంజీవి, చాలా మంది డైరెక్టర్లు, హీరోలు, ప్రముఖులు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు పోయిర్రు. జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి చేతులు కట్టుకొని, సార్ మీరు పెద్ద మనసు, ఒకసారి మీరు ఆలోచన చేయాలి, మీరే మమ్మల్ని చూసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేసిర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే కోరుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలే కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయినారు, నేను కూడా వీళ్ళని పట్టించుకోకపోతే వీళ్ళు నా దగ్గరకు వస్తారని అనుకోనే వీళ్ళని పట్టించుకోలేదా? వీళ్ళ గురించి ఆలోచన చేయడానికి గల కారణం ఏంది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. వన్ ఇయర్ పరిపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన టాపిక్ మాట్లాడలే. కానీ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ తెరపైకి వచ్చుడుతోటే అసెంబ్లీలో ముప్పై నిమిషాల పాటు మాట్లాడే ప్రయత్నం చేసిండు. అంటే నేను ముఖ్యమంత్రి అయినా కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి నన్ను కలవలేదు కాబట్టి వీళ్ళ సంగతి చూస్తా, వీళ్ళని ఎందుకు కలవలేదు, ఇప్పుడు వీళ్ళ బండారం బయట పెడతా అని చెప్పి టార్చర్ పెట్టి టార్గెట్ చేసి మీరు నా దగ్గరికి రావాల్సిందే, మీకు వేరే ఆప్షనే లేదు, మీరు రావాల్సిందే, డిస్కస్ చేయాల్సిందే అనుకునే తరహాలో రేవంత్ రెడ్డి సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులను టార్గెట్ చేసిండు అనేది వినబడుతున్న చర్చ.
మీరు చూడుర్రి, ఆల్రెడీ అల్లు అర్జున్ అరెస్ట్ చేసినారు. అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో బెయిల్ కూడా వచ్చింది, జైలు కూడా పోయి వచ్చిండు. జైలుకు పోయి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేసిరు, హుటాహుటిన ప్రెస్ మీట్లు పెట్టడం, డీజీపీ ప్రెస్ మీట్ పెట్టడము, అల్లు అర్జున్ కూడా ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం, అయిపోయిన తర్వాత తొమ్మిది నిమిషాల వీడియో రిలీజ్ చేసిరు. ఇప్పుడు మీరు చూడరు ఎడిటింగ్ లో, ఇప్పుడు నా వీడియో ఎడిటింగ్ లో కూడా నా ఇష్టం ఉన్నట్టు ఎడిటింగ్ చేసుకుంటున్నాను, నా ఇష్టం. నేను ముందు మాట్లాడితే వెనక పెడతా, మధ్యలో వెనక పెడతా, ముందు పెడతా, నా ఇష్టం. ఇక పోలీసుల వ్యవహారం కూడా అట్నే కనబడ్డది. తొమ్మిది నిమిషాల వీడియోలో ఇష్టానుసారంగా ఎడిటింగ్ చేసిన ఎడిటింగ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇక టెక్స్ట్ పెట్టిరు, టైం పెట్టిరు, వ్యవహారం పెట్టిరు. అసలు పాయింట్ ఏంటి తెలుసా? అల్లు అర్జున్ రాకంటే ముందే రేవతి ప్రాణం కోల్పోయింది, స్పృహ తప్పి పడిపోయింది రేవతి. అల్లు అర్జున్ ఎక్కడో ముషీరాబాద్ కి సంబంధించిన మెట్రో స్టేషన్ దగ్గర నుండి వస్తుంటేనే అల్లు అర్జున్ థియేటర్ రాకంటే ముందే, థియేటర్ లోపలికి పోకంటే ముందే రేవతి ప్రాణం కోల్పోయింది. శ్రీతేజ అప్పటికే అల్లు అర్జున్ రాకంటే ముందే ఆయన స్పృహ తప్పి పడిపోయిండు. తొక్కిసలాట జరిగింది ఆల్రెడీ. థియేటర్ లోపలికి పోవాలి, అల్లు అర్జున్ వస్తున్నాడు, మనం పోయి తక్కువ కూర్చోవాలనేటటువంటి ఆలోచనతోటి అభిమానుల హంగామా కనబడ్డది. అల్లు అర్జున్ రాకముందే ఇదంతా ఇన్సిడెంట్ జరిగిందట. అల్లు అర్జున్కి తర్వాత తెలిసిందట, తర్వాత చెప్పినట్టు పోలీసులు అస్సలు కథ ఇది, అస్సలు కథ ఇది, అస్సలు సీసీటీవీ ఫుటేజెస్ తర్వాత బయటకు వచ్చింది. అభిమానులే రేవతిని ఇట్లా ఆ ఏమంటారు రెండు చేతులు ఆ రెండు చేతులు పట్టుకొని రెండు కాళ్ళు పట్టుకొని బయటికి తీసుకుపోతా ఉన్నారు రేవతిని. అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులే బయటికి తీసుకెళ్ళినారు. థియేటర్ బయట ఆమెని ఇట్లా పడుకోబెట్టినారు. థియేటర్ బయట శ్రీతేజని కూడా తీసుకుపోయినారు. అప్పుడు పోలీసులు వాళ్ళని ఏమంటారు ఇట్లా హార్ట్కి ఇట్లా ప్రెస్ చేసి కాపాడే ప్రయత్నం చేసినారు. అసలు జరిగినటువంటి సంఘటన ఇదట. మన సీసీ కెమెరా ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఏం గేమ్ ప్లాన్ చేయాలో ఆ గేమ్ ప్లాన్ అన్ని చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్స్పెక్షన్ లో మీరు బాగా ఆలోచన చేయరు, నా దగ్గరికి వీళ్ళు ఎందుకు రాలే, ఇప్పుడు రావాల్సిందే, ఇప్పుడు వస్తేనే నా సంగతి ఏందో వాళ్ళకి తెలుస్తుంది అనేటటువంటి తరహాలో వివరించిండు. సరే పోనీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిల్ రాజుకు చెప్పిండు, అందరిని పిలువు, అందరితో డిస్కస్ చేద్దామని చెప్పిండు కదా. మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద బాస్ కదా. మెగాస్టార్ చిరంజీవి అంటే అందరు హ్యాట్సాప్ చెప్తారు, ఏ పెద్ద వ్యక్తి, నూట యాభై సినిమాలు తీసినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, ఆయన సినిమా ఇండస్ట్రీకే ఇప్పుడు దేవుని లెక్క, గాడ్ ఫాదర్ అని చెప్తారు కదా. మరి మెగాస్టార్ చిరంజీవి ఎందుకు రాలే? నాగబాబు ఎందుకు రాలే? లేకపోతే ప్రభాస్ ఎందుకు రాలే? లేకపోతే ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళ మేనల్లుడు ఆయన పేరు సాయి ధరమ్ తేజ్ ఎందుకు రాలే? వరుణ్ తేజ్ ఎందుకు రాలే? అసలు మెగాస్టార్ కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులు ఎందుకు రాలే? వాళ్ళు ఎందుకు రాలేకపోయినారు? దేనికి రాలే? అంటే అల్లు అరవింద్కి జరిగింది కదా, మేము ఎందుకు పోవాలనుకున్నారా? ఎట్లా? ఇదే చిరంజీవి అక్కడికి పోయిండు కదా, జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయిండు కదా, మరి ముఖ్యమంత్రి దగ్గరికి ఎందుకు రాలే? అంటే రేవంత్ రెడ్డి గౌరవం ఇచ్చినట్టేనా సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీ పెద్దలు? నిజంగా అనిపిస్తున్నది. అప్పుడు రేవంత్ రెడ్డి హీరో లెక్క కనబడ్డాడు, ఇప్పుడు జీరో లెక్క కనబడుతున్నాడు. నిజంగా జీరో లెక్కనే కనబడుతున్నాడు. అప్పుడు ఎంత స్ట్రాంగ్ గా మాట్లాడిండు, శ్రీతేజ దగ్గరికి పోరా, అల్లు అర్జున్కి ఏమైనా కాలు పోయిందా, చెవు పోయిందా, కన్ను పోయిందా, ఏమైందని చెప్పి అల్లు అర్జున్ దగ్గరికి వందల మంది సినిమా యాక్టర్లు పోతున్నారు. శ్రీతేజ దగ్గరికి పోయి ఆయన కుటుంబాన్ని పరామర్శించాలి కదా, ఓ తల్లి ప్రాణం కోల్పోయింది కదా, శ్రీతేజను పోయి చూడాలి కదా అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు ఇన్స్పిరేషన్ గా క్రియేట్ చేసినాయి. అబ్బా, ఒక ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడుతున్న గొప్ప, అసలు గ్రేట్ కదా ముఖ్యమంత్రి అనుకున్నాం. సీన్ కట్ చేస్తే రెండు మూడు రోజులకే అల్లు అర్జున్ మళ్ళీ పోలీస్ స్టేషన్ పిలిపించిండు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో రెండు మూడు గంటలు విచారణ చేసిండు, ఇంటికి తీసుకుపోయిండు. రేవంత్ రెడ్డికి ఎక్కడ కోపం వచ్చింది తెలుసా? ఈ అల్లు అర్జున్ ఒక పాట ఉంటది, ఈ టీ సిరీస్ లో రిలీజ్ చేసారు. అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ పోయి ఇంటికి వచ్చిన తర్వాత అదేంటి దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు సిండికేట్ అనేది ఒక పాట రిలీజ్ అయింది. ఆ పాట రిలీజ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి కోపం వచ్చింది, విపరీతమైన కోపం వచ్చిందట. దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనే పాట ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేసారు, ఈ టైంలో రిలీజ్ చేయడానికి గల కారణం ఏందనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన భరించలేకపోయిండు. అంటే నన్ను రెచ్చగొడుతున్నాడు అల్లు అర్జున్, ఏంది సినిమాలో అల్లు అర్జున్ ముఖ్యమంత్రినే చేంజ్ చేస్తాడు. ఏది శ్రీవల్లి అని చెప్పి వాళ్ళ భార్య రష్మిక మందన ఆమె సినిమాలో నటించింది కదా, ఆమె నన్ను ముఖ్యమంత్రితో ఒక ఫోటో కావాలన్నందుకు అల్లు అర్జున్ స్మగ్లింగ్ చేసి ఆ ఎర్రచందనం మొత్తం కూడా అమ్ముకొని ముఖ్యమంత్రిని మారుస్తారు ఫోటో కోసం. అంటే ఇక్కడ అల్లు అర్జున్ ముఖ్యమంత్రిని కించపరిచే విధంగా సినిమాలు ఉన్నది, పోలీసులను కించపరిచే విధంగా ఉన్నది, అన్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నచ్చంది ఇదే, ఆ స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోయడము, లేదా ముఖ్యమంత్రిని ఏది తొక్కలో ముఖ్యమంత్రి, తొక్కలో సీఎం, అది తొక్కలో ప్రభుత్వం అని చెప్పి తిట్టడము, ఇవన్నీ కూడా కొంత కించపరిచేటటువంటి విధంగా ఉన్నాయి. రేవంత్ రెడ్డికి వాస్తవానికి ఇదంతా నచ్చలే. ఈ సీఎంని మార్చుడు ఇదంతా కూడా రేవంత్ రెడ్డికి అంత అయోమయంగా అనిపించింది. ఏంది ఇది ఒక్క సినిమాలో గింత ఓవర్ యాక్షన్ ఏందని అనుకున్నాడో ఏమో. కాబట్టి రేవంత్ రెడ్డి కోపం వచ్చి ఈ అల్లు అర్జున్ ఓవర్ యాక్షన్ నచ్చకనే అల్లు అర్జున్ టార్గెట్ చేసిండు. అల్లు అర్జున్ ఇప్పుడు అల్లు అర్జున్ పెద్ద హీరో కదా సినిమా ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అల్లు అర్జున్ టార్గెట్ చేస్తే అందరు హీరోలు వస్తారు కదా దగ్గరికి. ఓన్లీ అల్లు అర్జున్ టార్గెట్ చేస్తే అందరు వస్తారు. ఎందుకంటే అల్లు అర్జున్ వాళ్ళ నాయన ఆయన ప్రొడ్యూసర్ అల్లు అరవింద్, చాలా సినిమాకు ప్రొడ్యూస్ చేసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఈయన టార్గెట్ చేస్తే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ కూడా నా దగ్గరకు వస్తారు, చేతులు ముడుచుకొని కూర్చుంటారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లాన్ అనేది వినబడుతున్న చర్చ. వాస్తవానికి మేము ఏమనుకున్నామంటే, నేను నేను అనుకున్నప్పుడు కొంత సోషల్ మీడియాలో నడిచినప్పుడు హైకమాండే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి చెప్పి మీరు రేవంత్ రెడ్డి ఇంటికి పోండి అని హైకమాండే సినిమా వాళ్ళకి చెప్పిరేమో అనుకున్నా. కానీ అది తప్పట. హైకమాండే రేవంత్ రెడ్డి చెప్పినారట, సినిమా వాళ్ళని పిలిపించుకొని నువ్వు మాట్లాడు, వాళ్ళతో డిస్కస్ చేయి, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకో, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసేయి, నువ్వు వాళ్ళ దగ్గర నుండి నీకేం నీకేం కావాలో నువ్వు కూడా వాళ్ళతో డిస్కస్ చేయని చెప్పిరట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మామూలుగా మాట్లాడేదా అదంతా మనం డిస్కస్ చేసుకుందాం. ఇగో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయినారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే పోయిందో, ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి విజువల్ వచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజువల్ కూడా అంతే. అప్పుడు నేను చెప్తున్నా, అప్పుడు హీరో అప్పుడు హీరో రేవంత్ రెడ్డి నిజంగా హీరో. రేవంత్ రెడ్డి గారే చెప్పినారు, ఆయన ఢిల్లీకి పోయినప్పుడు జాతీయ మీడియాతో చెప్పినారు, అవునండి అల్లు అర్జున్ ఏమైనా బార్డర్లో యుద్ధం చేస్తున్నాడా, సినిమా హీరో పైసలు పెడతాడు పైసలు తీసుకుంటాడు గంతే, ఆయన పెద్ద తీస్మార్ ఖానా తోప ఏంది, ఆయన వల్ల ఒక ప్రాణం కోల్పోతే చూసుకుంటున్నాను ప్రభుత్వం వంద శాతం శిక్షిస్తాం, దానిలో తప్పేమున్నదని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు సినిమా వాళ్ళని పిలిపించుకొని డిస్కస్ చేసేటటువంటి పరిస్థితి. ఇంకా మస్తుగా చెప్పిండట, వాళ్ళకి మస్తు మస్తు ముచ్చట్లు చెప్పిండట. దిల్ రాజు కూడా మాట్లాడుతున్నాడు. ఇగో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దిల్ రాజు ఉన్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత చాలా మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వచ్చినారు, చాలా మంది డిస్కస్ చేసినారు. తర్వాత వెంకటేష్ వచ్చిండు, నాగార్జున ఎన్ కన్వెన్షనల్ కూల్ చేసిండు, ఆయన కూడా దగ్గర అయిపోయింది. ఎట్లా దండం పెడతాడు ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. నాగార్జున వచ్చిండు, కథం. వెంకటేష్ వచ్చిండు. వీళ్ళు అసలు పిలిచిన వాళ్ళు రాలే, వేరేటోళ్ళు వచ్చారు చూడరు మీరు, మీకు ఈయన కనబడుతుంది కథ. ఈ అందరు కూర్చున్నారు, డిస్కస్ చేస్తా ఉన్నాడు. దిల్ రాజు కూడా మాట్లాడిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. ఇక తర్వాత అల్లు అరవింద్ ఉన్నాడు, అందరు కూడా ఉన్నారు అక్కడే. మొత్తం చాలా మంది డిస్కస్ చేసినారు. అల్లు అరవింద్ ఉంటాడు, దిల్ రాజు చెప్తా ఉన్నాడట ఎట్లుండాలి ఏం కథ అని చెప్పి. ఇగో చాలా మంది అల్లు అరవింద్ ఉన్నాడు, మస్తు మంది డైరెక్టర్లు వచ్చిర్రు. అల్లు అల్లు అర్జున్ వాళ్ళ మామ ఉన్నాడు, నాగార్జున, త్రివిక్రమ్ శ్రీనివాసు, ఈయన వెంకటేష్, కిరణ్ అబ్బవరం ఉన్నాడు. ఇగో తర్వాత ఈయన శంకర్, డైరెక్టర్ శంకర్ ఉన్నాడు. మస్తు మంది వచ్చినారు ఆడికి. తర్వాత ఈయన శివబాలాజీ, బోయపాటి, తర్వాత ఇక కొంతమంది యువకులు, యువక డైరెక్టర్లు, యువ డైరెక్టర్లు చాలా మంది వచ్చారు. కిరణ్ అబ్బవరం ఉన్నాడు, వేణు ఉన్నాడు. వేణు మీకు తెలుసు కదా, కమీడియన్ వేణు, ఆయనే మొన్న సినిమా తీసిండు, వేణు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా, సో వీళ్ళందరితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిస్కస్ చేసిండు. ఇక నేను అస్సలు ఫోటో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. రేవంత్ రెడ్డి వ్యవహారం ఎక్కడి దాకా వచ్చిందనేది ఇగో డిస్కస్ చేస్తే, రేవంత్ రెడ్డి పిలిచిన వాళ్ళు ఇగో ప్రొడ్యూసర్స్ సురేష్ బాబు, నారాయణ గారు, దామోదర్ గారు, అల్లు అరవింద్ గారు, ఎన్ ప్రసాద్ గారు, చిన్నబాబు గారు, ఇదేంది దనయ్య దానయ్య గారు, కిరణ్ గారు, రవి గారు, మైత్రి నుండి మైత్రి నుండి రవి గారు, తర్వాత రవికిషోర్ గారు, నాగబాబు గారు వచ్చిరా? నాగబాబు కనబడలే మరల్లా, నాగబాబు రాలే. అసలు రేవంత్ రెడ్డిని కలవడం నాగబాబుకి ఇష్టం లేదు, ఎందుకంటే నాగబాబు అయితే రాలే, ఇష్టం లేదో లేకపోతే ఆయన టైం కుదరక రాలేదో నాగబాబు రాలే. ఆ విశ్వప్రసాద్ గారు ఆయనే, ప్రసన్న గారు, ఆ యువివి వంశీ గారు, తర్వాత సుధా సుధాకర్ గారు, వంశీ గారు, ఆ సునీల్ అను అనుపమ్ గారు, గోపి గారు, ఫోర్టీన్ రీల్స్ అట, సి కళ్యాణ్ గారు, రమేష్ ప్రసాద్ గారు, భరత్ భూషణ్ గారు, డైరెక్టర్స్ ఇక ఆ కొరిటాల శివ, తర్వాత అనిల్ రావిపూడి వచ్చిండు, రాఘవేంద్రరావు గారు వచ్చిండ్రు, ప్రశాంత్ వర్మ వచ్చిండ్రు, సాయి సాయి రాజేష్ గారు వచ్చిండ్రు, వంశీ పైడిపల్లి వచ్చిండ్రు, హరీష్ శంకర్ వచ్చిండ్రు, తర్వాత ఆ వీరశంకర్ గారు, త్రివిక్రమ్ గారు వచ్చినారు. ఆ పవర్ బాయ్ ఇది ఇది మనకు తెలియదు మరి, బాబీ గారు వచ్చినారు, బాబీ గారు రాలే అనుకుంటున్నా తెలిసి, బాబీ వచ్చిండో రాలే చూడలేను దాంట్లో. వేణు శ్రీరామ్, ఆ వేణు ఆ వేణు గారు, వేణు వచ్చిండు. తర్వాత విజయేంద్ర ప్రసాద్ గారు వచ్చిండ్రు. ఆర్టిస్టులు ఇక్కడే మీకు అసలైనటువంటి వ్యవహారం కనబడుతుంది చూడండి. నాగార్జున గారు వచ్చినారు, వరుణ్ తేజ్ మన కనబడలే, మరి వరుణ్ తేజ్ రాలే, కనబడలే. సాయిధరమ్ తేజ్ కనబడలే, రాలే. తర్వాత కళ్యాణ్ రామ్ గారు కనబడలే, రాలే. శివబాలాజీ వచ్చిండు, ఆ ఇదేంది అడివిశేషు నాకైతే కనబడలే, నితిన్ నాకైతే కనబడలే, వెంకటేష్ గారు వచ్చినారు, కిరణ్ అబ్బవరం గారు వచ్చినారు, తర్వాత సిద్ధు గారు వచ్చినారు, రామ్ పోతినేని కనబడలే కనబడలే. మరి ఈ సినిమా హీరోలను ఇంతమందిని పది పదకొండు మందిని ఇన్వైట్ చేస్తే నలుగురు ఐదుగురు వచ్చిర్రు, దీంట్లో పది మంది రాలే, దాదాపు పది మంది దాకా హీరోలు రాలే. మరి ఏం బిజీ షెడ్యూలో ఏమో తెలియదు. ఇంకోటి ఏంటంటే ఈ దిల్ రాజా ఫోన్లు చేసి మరి పిలిపించిందట. మన ముఖ్యమంత్రి దగ్గర పోయేది ఉంటే రండి రండి అని ఫోన్లు చేసి మరి కోఆర్డినేట్ చేసి పిలిపించినా కూడా రాలే. అంటే మన ముఖ్యమంత్రికి ఇచ్చేటటువంటి గౌరవం ఎట్లుందో చూడుర్రి, మన ముఖ్యమంత్రికి ఇచ్చేటటువంటి గౌరవము సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఎట్లు ఇస్తారో చూడుర్రి. ఇక ఈ పేపర్లో వీళ్ళందరి పేర్లు ఉన్నాయంటే ఆల్మోస్ట్ వీళ్ళందరికీ ఫోన్లు చేసి name of the crave for crave for C M's meet, name of the crave for C M's meet, సీఎంని కలవబోయేటటువంటి వ్యక్తులు వీళ్ళందరూ అని చెప్పి ఇక్కడ పేపర్ కూడా ఉంది కదా. మరి ఇంతమంది దీంట్లో దాదాపు ఎంతమంది, వీళ్ళు ఇరవై ఒక్క మంది, ఆ ఇక్కడ పదమూడు మంది, ఒక పదకొండు మంది, ముప్పై ముప్పై ఐదు మంది దాకా ఉంటారు మొత్తం డాటా. ముప్పై ఐదు మందిలో ఎంతమంది వచ్చారు అక్కడ? తిప్పి కొడితే ఇరవై మంది ఉంటారు అంతే. పది పదిహేను మంది దాకా రానే రాలే. అసలు ముఖ్యమంత్రి అంటే గౌరవం ఉందా లేదా అనేది కూడా తెలియదు ఇప్పటిదాకా. ఇప్పుడు ఎవరైనా కూడా ఈ రోజు నిన్ననే కాదు కదా, ఇవాళ పొద్దున్నే ఫోన్ చేసి దిల్ రాజు అయితే రమ్మని చెప్పాడు కదా, నిన్ననో మొన్ననే చెప్తాడు కదా, మన ముఖ్యమంత్రితో కలిసేది ఉంది రండి అని చెప్పి మొన్నటి కాంచెల్లి ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ వస్తున్నారు కదా. మరి ఆయన కూడా ఎందుకు రాలేదు? జగన్మోహన్ రెడ్డి అంటే గౌరవం ఉన్నది, ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదా? రేవంత్ రెడ్డి అంటే గౌరవం లేదా? అసలు వీళ్ళు వీళ్ళని పిలిపించి వీళ్ళని పిలిపించి మాట్లాడి వీళ్ళని పిలుచుకొని రేవంత్ రెడ్డి పరువు తీసుకుంటున్నాడు అనవసరంగా. రేవంత్ రెడ్డి పరువు రేవంత్ రెడ్డి తీసుకుంటున్నాడు. దిల్ రాజు రేవంత్ రెడ్డిని కలిసేది ఉంది రండి అని చెప్పి వీళ్ళందరినీ పిలిచి పిలిచినా కూడా దీంట్లో కొంతమంది రాలేదంటే ఇంకా రేవంత్ రెడ్డికి ఏం గౌరవం ఇచ్చినట్టు, రేవంత్ రెడ్డికి ఏం మర్యాద ఇచ్చినట్టు? డేట్లు కుదరలేదు, టైం కుదరలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నట్టు ఉన్నారు కావచ్చు, సినిమా హీరోలు కదా అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. అనుకున్నా కూడా రెండు మూడు రోజుల కంటే ముందే చెప్తాడు కదా. నిన్నగాక మొన్ననే చెప్పిండు కదా దిల్ రాజు, నేను వీళ్ళ కొంతమందిని తీసుకోబోతున్నా, కొంతమందితో మాట్లాడుతున్నా అని మొన్న చెప్పిండు. అంటే విదేశాల నుండి రావడానికి రెండు మూడు రోజులు పడుతుందా? పోనీ అందరు విదేశాల్లోనే ఉన్నదా? అందరికి హెల్త్ బాగాలేదా? అందరూ రావడానికి ఇష్టపడతలేదా? ఎట్లా? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన కనబడుతున్నది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా కూడా ఒకప్పుడు హీరో, ఇప్పుడు Zero, పిలిపించుకొని మాట్లాడిండు కాబట్టి. ఇప్పుడు మీరు చూడుర్రి, మనం మన ఇంట్లో ఏదైనా పంచాయతీలు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన ఇంట్లో ఏదైనా పంచాయతీ ఉంటే, మన ఫ్యామిలీస్, మనం మన మన అన్నదమ్ములు ఏదైనా పంచాయతీ ఉంటే, అన్నదమ్ములకు పంచాయతీ ఉన్నప్పుడు రెండు మూడు సంవత్సరాలు మనం మాట్లాడుకోం. మాట్లాడుకున్నప్పుడు మన తమ్ముని మీద ఎవరికన్నా ఎవరైనా కొట్లాటకు వస్తే, మన అన్న మీద ఎవరైనా కొట్లాటకు వస్తే మన రక్తం మరిగిపోదా? మనకు కోపం రాదా? మనం పోయి ఏ మా తమ్ముడిని ఎవర్రా కొట్టింది అని చెప్పి రెండు గుద్దమా? గుద్దకున్నా కూడా తిడదామా తిట్టమా? కోపానికి వస్తామా రామా? మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులను ఇంతమందిని పిలిచినప్పుడు మా సినిమా వాళ్ళు మా కోసం పోతుర్రు ఇక్కడికి ఆ రేవంత్ రెడ్డి దగ్గరికి అని అనుకోని, మరి ఇంతమంది సినిమాకి సంబంధించిన ప్రముఖులు వచ్చినప్పుడు అసలైన వాళ్ళు ఎందుకు రాలే?
నాకు ఇంకో క్వశ్చన్ మార్క్ ఏంటంటే అసలు దిల్ రాజు చిరంజీవిని పిలిచిందా పిలవలేదా? మరి దీంట్లో చిరంజీవికి సంబంధించిన పేరు ఎందుకు లేదు? ఎందుకు మెగాస్టార్ చిరంజీవి రాలేదు? ఎందుకు ఆయనను పిలవలేదు? అంటే ముఖ్యమంత్రి అంటే చిరంజీవికి లెక్కలేదా? లేకపోతే చిరంజీవి అంటే ఈ ఈ ఇల్లు దీంట్లో పేర్లు ఉన్నటువంటి వ్యక్తులకు లెక్కలేదా ఏందన్నట్టు? చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి బాస్, అసలైన హీరో చిరంజీవి. ఆయన చాలా గట్టి గట్టి పనులు చేసిండు కదా. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, అనేకమైనటువంటి పనులు చేసిండు. మరి అంత గొప్ప వ్యక్తిని పిలవాలి కదా, ఎందుకు పిలవలే, ఎందుకు రాలేకపోయిండు? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత అసలు ఎంత అద్భుతంగా అనుకున్నాం తెలుసా? అరే రేవంత్ రెడ్డి సారు ఇండస్ట్రీ పైన ఆయన ఎన్ని నిబంధనలు పెట్టిండు, ఎన్ని వ్యవహారం అనుకున్నాం. ఈరోజు మీటింగ్ లో ఏం చెప్పిండారు తెలుసా రేవంత్ రెడ్డి సారు? మీరు బాలీవుడ్కు సంబంధించి, బాలీవుడ్ హాలీవుడ్కు సంబంధించిన ఏమంటారు అవి ఆ సినిమాకి సంబంధించిన షూటింగ్లు మన హైదరాబాద్లోనే జరగాలి, ఏం ఎక్విప్మెంట్స్ ఉన్నా నేను తెచ్చి పెడతా అంటాడట. ఎక్కడ లేకనే వీళ్ళు మన తెలంగాణలో చేసుకోవాల్సిన షూటింగ్ ఆంధ్రప్రదేశ్ కేరళలో చేసుకుంటారు. పుష్ప సినిమా ఏడ నడిచిందా? తెలంగాణలో నడిచిందా? ఏడో కేరళ సైడ్ తీసిరు, కేరళ ముంబై సైడ్ తీసిరు పుష్ప సినిమా. మరి మన తెలంగాణలో అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయి కదా. గా ములుగు జిల్లా దిక్కు పోతే కొన్ని లక్షల లొకేషన్లు ఉన్నాయి, లక్షల లొకేషన్లు, వేలుగా లక్షలే. ముఖ్యమంత్రి చెప్పినారట, మన తెలంగాణలో ఉన్న టెంపుల్స్ని మీరు మీ సినిమాలలో పెట్టుకోవాలి, మన తెలంగాణ గురించి మీరు చెప్పాలి, మన తెలంగాణలోనే ఎక్కువ షూటింగ్స్ జరగాలి, హైదరాబాద్ని ఎక్కువ మనం షూటింగ్స్లో చూపియాలి. తర్వాత వీళ్ళ ఆరు గ్యారెంటీలను ప్రచారం చేయమన్నారట. మా ఆరు గ్యారెంటీల గురించి కూడా ప్రచారం చేయండి, కులగణన గురించి చెప్పుర్రి, కులగణన గురించి క్యాస్ట్ గురించి మీరు చెప్పుర్రి, తర్వాత హైదరాబాద్ డెవలప్మెంట్ కాంగ్రెసే చేస్తుంది అన్నట్టుగా కూడా మీరు కొంత ప్రచారం చేయాలి. ఇక ఓవరాల్గా ఏం చెప్పిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు గొప్ప వ్యక్తి అన్నట్టుగా మీరు ప్రచారం చేయాలి, మీరు అట్లా చూపియాలి అని చెప్పి చెప్పిండట. ఏదైనా పొలిటికల్ సినిమాలు వచ్చినా కూడా తెలంగాణ గురించే సినిమాలు తీయాలన్నాడట. ఇప్పుడు పొలిటికల్ సినిమాలు కొన్ని కొన్ని దాంట్లో తెలంగాణ స్టేట్ అట్లా ఇప్పుడు భరత్ అనే నేనున్నది, భరత్ అనే నేను ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లెక్కన నటించిండు. అసొంటి సినిమాలు తెలంగాణ ముఖ్యమంత్రి లెక్క నటించాలట. అంటే తెలంగాణ గవర్నమెంట్ డెవలప్మెంట్ గురించి ఇదంతా కూడా సినిమాలు తీస్తే తీయరి అని ఆయన ఇంటెన్షన్ అన్నట్టు. మస్తు చెప్పిండట, మస్తు ముచ్చట్లు చెప్పిండట. కానీ రెండింటి పైన రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నాడు. ఒకటి, బెనిఫిట్ షోలకు అలో లేదు, రాత్రిపూట మేము షోలు పెట్టము, ఇక ప్రీమియర్ షోలు బంద్ చేసుకోరు అన్నాడట. టికెట్ ధరలు ఫిఫ్టీ ఫిఫ్టీ సందర్భాన్ని బట్టి పెంచుతాం తప్ప ఇష్టానుసారంగా అయితే పెంచము అని చెప్పి డైరెక్ట్ ముఖం మీదనే చెప్పేసిండట. కానీ అన్నిటికంటే ఎక్కువ వ్యవహారం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇంత తగ్గడానికి గల కారణం ఏంది? రేవంత్ రెడ్డి దిల్ రాజుకు ఫోన్ చేసి మరి అందరిని పిలిపి మనం మాట్లాడదాం అనడానికి గల కారణం ఏంది అంటే ఆయన ఆయన తగ్గించుకున్నట్టే కదా, ఒక ముఖ్యమంత్రి హోదాని తగ్గించుకున్నట్టే కదా లెక్క.
ఎంత ఘోరం అంటే జగన్మోహన్ రెడ్డి లెక్క తయారయ్యిండు, జగన్మోహన్ రెడ్డి లెక్క తయారైండు. అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పిలిపించుకొని మరి డిస్కస్ చేసిండు చాంబర్లా, వాళ్ళతో మాట్లాడిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పోయినటువంటి ఈ సినిమాకి సంబంధించిన ప్రముఖులు కూడా వీళ్ళు పెద్దగా సంతోషంగా ఉన్నట్టు నాకేం కనబడలే, వీళ్ళు ఏం ఆనందంగా సంతోషంగా ఉన్నట్టు నాకు కనబడలే. అందరు డల్ ఫేస్, డల్ ఫేస్ అందరిది. వాళ్ళని చూస్తుండ్రు, ఇగో అనవసరంగా వచ్చినాం కదరా బాబు, ఎక్కడ పంచాయతీ ఇది అన్నట్టుంది చూడు, అనవసరంగా వచ్చినాం ఎక్కడ పంచాయతీ. ఇగో ఎవరు ఎవరు ఫేస్ చూడు, అందరి ఫేసులు చూడు ఎట్లున్నాయో. ఎవరి ఫేస్ చూసినా కూడా ఎవరైనా సంతోషంగా అరే ముఖ్యమంత్రితో మాట్లాడినాం అనేటటువంటి ఒక కలహాలతో ఉన్నారా? ఇగో నాగార్జున, వెంకటేష్ ఎట్లా పెట్టి చూడు, ఇక్కడ పంచాయతీ ఇది ఎప్పుడైపోతుందో అన్నట్టున్నారు తప్ప ఎవరైనా సంతోషంగా ఉన్నారా? అయినా ఎవరైనా మేము ముఖ్యమంత్రితో భేటీ అయినాం అనేటటువంటి వ్యవహారంతో ఉన్నారా? ఇష్టం లేకుండా పిలిపించి మాట్లాడేటప్పుడు గట్టినే ఉంటుంది. సినిమా వాళ్ళకి ఇష్టం ఉండాలి, సినిమా వాళ్ళకే ముఖ్యమంత్రి పైన అరే మేము సీఎంని కలవాలి, మాకున్న డిమాండ్స్ సీఎంకి చెప్పాలని చెప్పి వాళ్ళకి అనిపించాలి. అప్పుడు వస్తారు మీ దగ్గరికి. బ్లాక్ మెయిలింగ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి నానా రకాలుగా తిప్పలు పెట్టి టార్గెట్ చేసి మీ దగ్గరికి రప్పిస్తే గిట్లనే ఉంటుంది కథ. ముప్పై ముప్పై ఐదు మందిని నలభై మందిని లిస్టులో పెట్టి పిలిపిస్తే తుస్సు అంటే ఇగో ముప్పై మంది వెళ్ళారు ఇలా మొత్తం, ఇలా మొత్తం ముప్పై మంది వెళ్ళారు ఈ బ్యాచ్లా. ఎంతమంది? ఇరవై ఐదు మంది దాకా ఉంటారు అంతే. వీళ్ళే వచ్చారు. అసలు వాళ్ళు ఎందుకు రాలేదనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. సినిమాకి సంబంధించిన హీరోలు ముఖ్యమంత్రి డేకన్ కూడా డేకలే, ఎందుకు రాలేదనేది అర్థమైతే లేదు. మస్తు మందిని లిస్టులో పెట్టిర్రు. నాకు తెలిసి ఈ హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చారు, థర్టీ పర్సెంట్ రాలే. అంటే ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదో, ఏ కానీ నేను కలుపుతాం తీ మీరు కలువురు పోరి అని చెప్పిర్రా ఏంది అసలు ఏందన్నట్టు? ఎంత ఇంత ఎందుకు తగ్గుతున్నాడు రేవంత్ రెడ్డి అనేది అర్థమైతలేదు. జగన్మోహన్ రెడ్డి లెక్క చూస్తూ జగన్మోహన్ రెడ్డి లెక్కనే చేస్తున్నాడు సేమ్. సినిమా వాళ్ళు నా దగ్గరికి రావాలి, అందరు నా కాళ్ళ కింద రావాల్సిందే, నేనే పెద్ద మనిషిని, అందరు నా కింద ఉండాల్సిందే, నేను ఏది చెప్తే అదే ఫైనల్ అనే ఆలోచనలో ఉన్నాడు. అందుకే రైతు బంధు పైన, రుణమాఫీ పైన, అన్నిటిపైన ఆయనే ఏదున్నా రేవంత్ రెడ్డి పెత్తనం తీసుకుంటున్నాడు. ఈ పెత్తనం తీసుకోవడానికి గల కారణం కూడా అసలు ఆయన తగ్గకపోతుండే. హైకమాండ్ చెప్పింది నువ్వు తగ్గాల్సిందే, నీకు వేరే ఆప్షన్ లేదు, ఇక చాలు మీరు చేసిన దందా చాలు, మీ ఓవర్ యాక్షన్ చాలు, వీడికే పెద్ద పెంట అయిపోయింది, పెంట చేయకూడదు సరిపోతుంది అని చెప్పి హైకమాండ్ వార్నింగ్ ఇచ్చేసరికి తగ్గింది అంతే, అంతకు మించి ఏం లేదు. మొన్నటిదాకా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఏం మాట్లాడలే, సినిమా ముచ్చటే తీయలే. కానీ భట్టి విక్రమార్క ఇప్పుడు ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నాడు, తప్పదు కదా. నాకు తెలిసి భట్టన కూడా ఇష్టం లేదేమో ఈ పెంట ఈ పంచాయతీ ఏందని చెప్పి. అరే తెలంగాణ అంతా ఆగమైతున్నది, ఆరు గ్యారెంటీ లేదు, మీ ఆ నాలుగు వందల ఇరవై హామీలు లేవు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పెన్షన్ లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే, అంత అల్లకల్లోలం అవుతుంటే, కళ్ళల కాడ వడ్లు గట్టినే ఉన్నాయి, మార్కెట్లో మిర్చి గట్టినే ఉన్నది, వర్షం పడి ఆగమాగం అవుతుంటే కొనేటోడు గతి లేదురా నాయన అని చెప్పి జనాలు తిడతా ఉంటే, జనాలు విమర్శిస్తా ఉంటే ప్రభుత్వాన్ని, అరే ప్రజల బాధలు పక్కన పెట్టి ఆ డబుల్ డబుల్ బెడ్రూమ్ మొత్తం నీళ్ళు వచ్చి మొత్తం స్విమ్మింగ్ పూల్ లెక్క అవుతున్నాయి డబుల్ బెడ్రూమ్లు, ఇల్లు లేక జనాలందరూ అల్లకల్లోలమై తిప్పల పడతా ఉంటే, తిండి లేక ఆగమైతుంటే ఈయనకి ఏడ పొద్దు పోకు ఇగో సినిమా వాళ్ళని పిలిపించుకొని ఇదో ముచ్చట.
వీళ్ళతోటి ఏమైనా అవసరం ఉందా ఇప్పుడు? మనకి ఇష్టం ఉన్న కాడ పెట్టుకుని నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు పెట్టి సినిమా తీస్తుండాడు. అటు హైదరాబాద్లోనే తీయాలని ఏమున్నది? మనకి ఇష్టం ఉన్న కాడ తీసుకుంటాడు. హైదరాబాద్లో రెండు మూడు లొకేషన్లో పెడతాడు, ఆడికి దుబాయ్ పోతాడు, జర్మనీ పోతాడు, ఆస్ట్రేలియా పోతాడు, మనకి ఇష్టం ఉన్న కాడ తీసుకుంటాడు కదా. ఆడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు పెట్టాల్సిన అవసరం ఏముంటుంది? మీరు పలాని టెంపుల్ కాడ సమ్మక్క జాతరలో మీరు వీడియో తీయాలంటాడట, లేకపోతేనేమో మైసమ్మ కాడ వీడియోలు తీయాలంటాడట, వేములవాడ రాజన్న కాడ వీడియోలు తీయాలని ఈయనే చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి చెప్తున్న మాట. మరి వేములవాడకు పోయినందుకు, వేములవాడ పోయినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోటల్కి వెళ్ళి ఎందుకు భోజనం తెప్పించుకున్నావు? వేములవాడలో మీరు ఫుడ్ తినొచ్చు కదా, వేములవాడ ప్రసాదం తినొచ్చు కదా, వేములవాడ లడ్డు తినొచ్చు కదా, వేములవాడ పులిహోర తినొచ్చు కదా. మీకంటే మీకు నచ్చిన కాడ ఫుడ్ తెప్పించుకొని తింటారు, నచ్చిన కాడ వాడు షూటింగ్ చేసుకోవద్దా? తెలంగాణలోనే చేయాలనా? నేను ఏమంటున్నా, మన తెలంగాణ డెవలప్ కావాలో, మన తెలంగాణ కూడా మొత్తం అన్ని కనబడాలని అనుకుంటా, సినిమాలలో మన తెలంగాణ అద్భుతంగా కనబడాలని అంటా. కానీ వాడు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్ల బడ్జెట్ తోటి కదా సినిమాలు తీసేది. మరి వాడు గీనే తీయాలి, గీనే కూర్చోవాలి, లేవద్దు, పనకాండే వండుకోవాలంటే ఎట్లా? ఇప్పుడు ఇంకోది ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన షాకు రెండు సినిమాల పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నది. ఒకటి రామ్ చరణ్ సినిమా వస్తున్నది, గేమ్ చేంజరు, అది చాలా హై బడ్జెట్ సినిమా, మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ సినిమా అది. బాలయ్య బాబు సినిమా కూడా వస్తున్నది, నాకు తెలిసి బాలయ్య బాబులో వంద కోట్లు రెండు వందల కోట్లు ఉంటుంది. మరి ఇప్పుడు బెనిఫిట్ షోలు లేవు, టికెట్ల ధరలు పెంచాం, గదే నూట యాభై రూపాయలు మూడు వందల రూపాయల టికెట్ అంటే మరి వాళ్ళ పరిస్థితి ఏందన్నట్టు? ఇక గంతే అన్నట్టు కదా, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కనే. ఆంధ్రాలో మాత్రం మంచిగానే సపోర్ట్ చేస్తురట, తెలంగాణలో అద్మాన పరిస్థితి అయిపోయింది. అసలు దీని అంత వెనకాల చంద్రబాబు నాయుడు హస్తం ఉందనేది వినబడుతున్న చర్చ. చంద్రబాబు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి వాళ్ళని టార్గెట్ చేసి అక్కడ నుండి ఎల్లగొట్టు, వాళ్ళు ఆంధ్రాకు వస్తారు, ఆంధ్రాలో ఇండస్ట్రీని పెంచుకుంటాం, ఆంధ్రాలో ఇండస్ట్రీని హైప్ చేసుకుంటాం, ఇక తెలంగాణ ముచ్చట తర్వాత తెలంగాణలో అయితే తెలంగాణలో ఉంటారు కదా, మా వాళ్ళని ఇటు పంపించేసే అని చెప్పి ఆ చంద్రబాబు నాయుడే రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇదంతా ఒక సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నది. సో ఏది ఏమైనా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు జీరో లెక్కనే కనబడుతున్నాడు. జీరో, నిజంగా జీరో. పిలుస్తారు, ఎంత ఘోరం చూడుని, సినిమా వాళ్ళని పిలిచినా రాలే, పట్టించుకుంటలేరు, మాట్లాడతలేరు. ఆఖరి ఈయనే తగ్గి ఈయననే తగ్గి ఈయననే దిల్ రాజు తోటి సినిమా ఇండస్ట్రీలో పిలిపించే పరిస్థితి ఏడిపోతుంది అన్నట్టు కథ. ఈ విధమైనటువంటి వ్యవహారం. అదే ఈయన ప్లేస్లో బీజేపీ వాళ్ళు ఉన్నా బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా ఈ పని చేయకపోతుండే, వాళ్ళే వస్తుండే వీళ్ళ దగ్గరికి. మరి ఈయన వీళ్ళని పిలిపించుకొని మాట్లాడేందో అర్థమైతలేదు. మరి పిలిపించుకొని మాట్లాడడానికి వీళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా అంటే గదే డల్లు గంతే. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే నిజంగా అప్పుడు హీరో, ఇప్పుడు జీరో. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు హీరో లెక్క కనబడ్డాడు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరితో కూసుకొని కూర్చొని మాట్లాడుతుంటే జీరో లెక్క కనబడుతున్నాడు, జీరో లెక్క. వీళ్ళని పిలిపించుకొని మాట్లాడాల్సిన అవసరం ఏముందో అర్థమైతలేదు. ఇప్పుడు చూద్దాం ఏం జరగబోతుందో.